అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి బర్కాతుహు. ప్రియ సోదర సోదరీమల్లారా, రేపు ప్రళయ దినం నాడు సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ తన దాసునితో ఇలా ప్రశ్నిస్తాడు: ఓ నా దాసుడా, నేను ఆకలిగా ఉన్నప్పుడు నువ్వు నాకు అన్నం పెట్టలేదే, నేను వ్యాధికి గురైనప్పుడు నువ్వు నన్ను పరామర్శించలేదే అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దాసుడు ఇక్కడ ఆశ్చర్యంతో, అల్లా నువ్వు సర్వలోకాల సృష్టికర్తవి, నీకు నేను భోజనం పెట్టడం ఏంటి, నువ్వు వ్యాధికి గురి కావడం ఏంటి, నేను నిన్ను పరామర్శించడం ఏంటి అని దాసుడు అల్లాను ప్రశ్నిస్తాడు. అప్పుడు అల్లా తబారక్ తఆలా అంటాడు, ఓ నా దాసుడా, నా ఫలానా దాసుడు నీ వద్దకు వచ్చాడు ఆకలితో, నువ్వు అతనికి అన్నం పెట్టి ఉంటే నన్ను అక్కడ పొందేవాడివి. ఫలానా నా దాసుడు వ్యాధికి గురైనప్పుడు నువ్వు అతన్ని పరామర్శించి ఉంటే నన్ను నువ్వు అక్కడ పొందేవాడివి అని అల్లాహ్ తబారక్ వతాలా అంటాడు. సోదరులారా, కాబట్టి ఈ హదీసు ఖుద్సీ ద్వారా మనకు తెలిసే విషయం ఏమిటంటే, మనం అల్లాహ్ యొక్క హక్కులతో పాటు దాసుని యొక్క హక్కులను కూడా మనము పూర్తి చేయాలి. అలా చేయగలిగితే అక్కడ మనం అల్లాహ్ యొక్క సహాయాన్ని పొందగలుగుతాం. అక్కడ అల్లాహ్ను పొందడం అంటే అల్లాహ్ యొక్క సహాయాన్ని, అల్లా అతని యొక్క కారుణ్యాన్ని మనం అక్కడ పొందుతాము. కాబట్టి హుకూక్ ఇస్లాం ధర్మంలో హుకూక్ అల్లాహ్ అంటే అల్లాహ్ యొక్క హక్కులతో పాటు మరియు దాసుని యొక్క హక్కులు కూడా మనం చెల్లించాలి. అయితే మనము ఈ సోషల్ పనులు ఏవైతే మనం చేస్తామో ఇవన్నీ కూడా అంగీకరించబడాలంటే ముందు మనము అల్లాహ్ యొక్క ఆరాధన విషయంలో, తౌహీద్ విషయంలో మనము నిక్కచ్చిగా నికార్సుగా ఉంటే మనము చేసేటటువంటి ఇతర పనులు కూడా అల్లాహ్ వద్ద స్వీకరించబడతాయి. అల్లాహ్ మనందరికీ ఈ యొక్క అల్లాహ్ యొక్క హక్కులను పూర్తి చేస్తూ మరియు దాసుల యొక్క హక్కులను కూడా పూర్తి చేసే సౌభాగ్యాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. ఆమీన్.